హలో అండి, welcome back to A P Updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినటువంటి APPSC నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే Food Safety Officer in A P Institute of Preventive Medicine, Public Health and Laboratories and Food Health Administration Subordinate Service సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ఈ అప్డేట్ వచ్చేసి ఆ, ఒక త్రీ ఫోర్ డేస్ అవుతుందండి. ఆ, నేను కొంచెం డిలే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ వెబ్ నోట్ ఒకసారి మనం క్లియర్గా గమనించినట్లయితే ఈ ఎఫ్ఎస్ఓ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ సంబంధించినటువంటి స్టేట్ వైడ్ పోస్ట్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఈ వెబ్ నోట్ అనేది APPSC రిలీజ్ చేయడం జరిగిందండి. It is hereby informed that the total marks of selected candidates total marks of selected candidates for the post of Food Safety Officer అండి, ఎఫ్ఎస్ఓ సంబంధించి A P Institute of Preventive Medicine and Public Health Laboratories and Food Health Administration Subordinate Service సంబంధించి ఇది జనరల్ రిక్రూట్మెంట్ అండి. నోటిఫికేషన్ నెంబర్స్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు వీటికి సంబంధించి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే total marks of selected candidate సంబంధించి కూడా క్యాండిడేట్స్ యొక్క మార్క్స్ అనేది ఇక్కడ క్లియర్గా మీరు వెబ్ నోట్ అయితే చూసుకోవచ్చు అండి. వీటికి సంబంధించి కూడా ఒకసారి క్లియర్గా చూద్దాం. ఇక్కడ చెక్ చేసినట్లయితే మార్క్స్ ఆఫ్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ అండి. ఈ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ యొక్క మార్క్స్ అనేది ఏ విధంగా ఉన్నాయో ఒకసారి క్లియర్గా చూసుకున్నట్లయితే ఇక్కడ రిజిస్టర్ నెంబర్తో పాటు మార్క్స్ కూడా మెన్షన్ చేయడం జరిగిందండి. ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక రిజిస్ట్రేషన్ నెంబర్కి సంబంధించి టోటల్గా ఎయిట్ మెంబర్స్ అనేది ఇక్కడ సెలెక్ట్ అయితే కావడం జరిగింది ఈ ఫుడ్ సేఫ్టీ ఆఫ్ ఆఫీసర్కి సంబంధించి. ఇక్కడ టోటల్ త్రీ హండ్రెడ్ మార్క్స్కి హైయెస్ట్ స్కోర్ వచ్చేసి one seventy six point fifty seven అండి. ఆ, ఈ- ఈ క్యాండిడేట్ రిజిస్టర్ నెంబర్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ముందుగా వీరికి అయితే అందరికీ ఆల్ ఆల్ the best అండి ఈ ఎయిట్ మెంబర్స్కి అయితే. ఆ, ఇక్కడ మనకు కట్ ఆఫ్ వచ్చేసి వన్ సెవెంటీ సిక్స్ వరకు అయితే మీకు కట్ ఆఫ్ అయితే నిర్వహించడం జరిగింది. One seventy five, one seventy three, one sixty three, అలాగే one sixty two, one sixty one, one fifty seven, one double వన్కి సంబంధించి కూడా ఇక్కడ క్యాండిడేట్స్ యొక్క మార్క్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అవుట్ ఆఫ్ త్రీ హండ్రెడ్కి వన్ సెవెంటీ సిక్స్ అనేది ఇక్కడ కట్ ఆఫ్ అయితే పెట్టడం అయితే జరిగిందండి. ఇది ఎఫ్ఎస్ ఎఫ్ఎస్ఓ సంబంధించినటువంటి సెలెక్టెడ్ క్యాండిడేట్స్ సంబంధించినటువంటి మార్క్స్ అన్నమాట. ఇక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వాళ్ళకి కూడా కొంచెం యూజ్ అవుతుంది. ఎవరైతే ఇంకా APPSC సంబంధించి ఇలాంటి అప్డేట్స్ తెలుసుకో తెలుసుకోవాలనుకుంటున్నారో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఉంటుందండి. ఒకసారి జాయిన్ అవ్వండి, మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Okay friends, thank you everyone and Jai Hind.